అన్నదాతకు తీపి కబురు. పెరగనున్న ధరలు క్వింటా 7,600 రూపాయలు పైగానే. తెలంగాణలో పత్తి కొనుగోళ్లు మెదలయ్యాయి. రైతులు పండించిన పత్తిని కొనుగోలు చేసేందుకు ప్రభుత్వం సైతం విస్తృత ఏర్పాట్లు చేసింది. సీసీఐ కేంద్రాలు, ప్రభుత్వ పత్తి కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఇప్పటికే కొందరు రైతులు మార్కెట్కు తీసుకెళ్లి పత్తిని విక్రయిస్తున్నారు. ఈ నేపథ్యంలో పత్తి రైతులకు మరో శుభవార్త. పత్తి ధరలు మరింతగా పెరిగే అవకాశముంది. ఇప్పటికే మంచి ధర పలుకుతుండగా రానున్న రోజుల్లో పత్తి ధరలు మరింత పెరిగే అవకాశం ఉందని వ్యాపారులు అంటున్నారు. ఖమ్మం వ్యవసాయ మార్కెట్లో శుక్రవారం అక్టోబర్ 4 కొత్త పత్తి క్వింటాల్కు గరిష్టంగా 7,111 రూపాయలు వేలు పలికింది. మోడల్ పత్తి ధర 6,500 రూపాయలు, కనిష్టంగా 4,500 రూపాయలు పలికింది. పాత పత్తికి గరిష్టంగా 7,550 రూపాయలు, కనిష్ట ధర 4,500 రూపాయలు పలికింది. వరంగల్ వ్యవసాయ మార్కెట్లో గరిష్టంగా పత్తి ధర 7,600 రూపాయలు, మోడల్ ధర 6,600 రూపాయలు, కనిష్ట ధర 5,500 రూపాయలు వరకు పలికిందని అధికారులు తెలిపారు. మేలు రకం కొత్త పత్తి ధర రూ. 7,600కు పైగానే పలుకుతోందని వ్యాపారులు తెలిపారు. ఈ ధర మరింతగా పెరిగే అవకాశం ఉందని అంటున్నారు. దీంతో అన్నదాతలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్రంలో ఈ ఏడాది 43 లక్షల ఎకరాల్లో రైతులు పత్తి పంట సాగు చేస్తున్నారు. పత్తి పంటను మార్కెట్లు, సీసీఐ కొనుగోలు కేంద్రాల్లో అమ్మేసిన తర్వాత ఆ డబ్బులు రైతులకు నేరుగా కాకుండా బ్యాంకులు, పోస్టాఫీసుల ద్వారా ప్రస్తుతం చెల్లింపులు చేస్తున్నారు. ఇందులో అవకతవకలు జరుగుతున్నాయని భావిస్తున్న ప్రభుత్వం నగదు చెల్లింపుల్లో అక్రమాలు చోటు చేసుకోకుండా కాటన్ యాలీ పేరిట ప్రత్యేక యాప్ తీసుకొస్తోంది. రైతులు సీసీఐకి తమ పంటను విక్రయించిన తర్వాత రైతులకు చెల్లించే డబ్బులు పోస్టాఫీసులో ఉన్నాయా లేక బ్యాంకు అకౌంట్లలో ఉన్నాయా, ఆ డబ్బును డ్రా చేసుకోవటం తదితర విషయాలను ప్రత్యేకంగా రూపొందించిన కాటన్ యాలీ యాప్ ద్వారా అన్నదాతలు తమ స్మార్ట్ఫోన్లలో ఎప్పటికప్పుడు తెలుసుకోవచ్చు. ఇక ప్రభుత్వం కొనుగోలు చేసిన పత్తిని అధికారులు ఎప్పటికప్పుడు గోదాములకు తరలిస్తున్నారు. సీసీఐ ద్వారా రైతులకు వెంటనే డబ్బులు చెల్లించేలా ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ నెలఖరులోగా రాష్ట్రవ్యాప్తంగా మరిన్ని కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసేందుకు అధికారులు కసరత్తు ప్రారంభించారు.